Hi friends, welcome to my channel. నేను మీ శ్రీని. కేదార్నాథ్ వెళ్ళాలని ప్రతి ఒక్కరికి కల ఉంటుందండి. అలాగే లైఫ్లో ఒక్కసారైనా దర్శనం చేసుకోవాలి కేదార్నాథ్ అనుకుంటారు. సో కేదార్నాథ్ ఎలా వెళ్ళాలి, ఫస్ట్ టైం వెళ్ళే వాళ్ళు ఎక్కడ ఉండాలి, మనకి ఎంత ఖర్చు అవుతుంది అన్నది పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు ఉంటుంది. అలాగే ఈ వీడియో స్కిప్ చేయొద్దు, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరెందుకు ఆలస్యం, మనకు అవైలబిలిటీ ఉన్న స్టేషన్ నుంచి న్యూఢిల్లీకి, ఎందుకంటే డైరెక్ట్ హరిద్వార్ ఉండదండి, భువనేశ్వర్ నుంచి అటు సైడ్ అయితే ఉంటుంది. ఇంతకుముందు విజయవాడ నుంచి ఉండేది కానీ ఇప్పుడు తీసేశారు. మనం ఢిల్లీ చేరుకున్న తర్వాత ఢిల్లీ నుంచి మనకి ఓల్వో బస్సులు ఉంటాయి, అలాగే ట్రైన్ కూడా ఉంటాయి హరిద్వార్కి. హరిద్వార్ మనం చేరుకున్న తర్వాత అక్కడ మనం ఏదైనా రూమ్ తీసుకుని ఫ్రెష్ అప్ అయ్యి గంగా స్నానం చేసిన తర్వాత మనం ప్రయాణం మొదలు పెడతాము. అది వెహికల్ బుక్ చేసుకున్న వాళ్ళు. అన్నీ చూసుకుంటూ వెళ్ళాలి అనుకున్న వాళ్ళకి డే 1 ఏంటంటే మనకి లోకల్లో ఉన్న టెంపుల్స్ అన్నీ చూసుకుంటూ వెళ్తాము. అలాగే డైరెక్ట్ మేము ఏమీ చూడము, డైరెక్ట్గా మేము కేదార్నాథ్ కానీ బద్రీనాథ్ కానీ వెళ్ళాలి అనుకున్న వాళ్ళకి 1 డే మాత్రమే పడుతుంది. మార్నింగ్ 6కి ఎక్కితే మనం 4:30 లోపులోనే మనం కేదార్నాథ్ దగ్గరికి చేరుకుంటాము, అంటే గౌరీకుండ్. ఎవరైతే రిజిస్ట్రేషన్ ముందుగానే ఆన్లైన్లో చేసుకుంటారో వాళ్ళకి ఎలాంటి శ్రమ అయితే ఉండదు. మే జూన్లో వెళ్ళే వాళ్ళకి చాలా అంటే చాలా కష్టం ఉంటుంది. ఎందుకంటే ప్రయాణం, వెహికల్స్, జనం కూడా ఫ్లోటింగ్ ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఆ టైంలో వర్షాలు ఉండవు, సెలవులు కాబట్టి నార్త్ అండ్ సౌత్ నుంచి కూడా ఎక్కువ మంది వస్తారు. ముందుగానే రిజిస్ట్రేషన్ చేసుకుని వెళ్తే మనకి 3-4 అవర్స్ టైం అన్నది మనకి మిగులుతుంది. మనం ఆ టైంలో సోన్ప్రయాగ్ నుంచి గౌరీకుండ ఈజీగా చేరుకోవచ్చు. 50 రూపీస్ వెహికల్ తీసుకుంటాడు, కానీ వెహికల్ ఏంటంటే పూర్తిగా వెళ్ళదు. క్లౌడ్ ఉన్న టైంలో మనం వెహికల్ ఎక్కినా కూడా వేస్ట్, మనకు నడక తప్పదు. ఎందుకంటే చాలా చిన్న ప్లేస్ ఉంటుంది. అటువైపు నుంచి వచ్చే బళ్ళు, ఇటువైపు నుంచి వెళ్ళే బళ్ళు ఆగిపోతుంటాయి కాబట్టి మనకు టైం సేవ్ అవ్వాలంటే నడిచే వెళ్ళాలి. ఈ మే జూన్లో ఏంటంటే చాలా అంటే చాలా రద్దీగా ఉంటాయి. జూలై, ఆగస్టు, సెప్టెంబర్ ఏంటంటే వర్షాకాలం, అక్టోబర్, నవంబర్ కొంచెం చలికాలం. కాబట్టి మీరు వీలుని బట్టి మీరు ప్లాన్ చేసుకుంటే బాగుంటుంది. కేదార్నాథ్ వెళ్ళే రూటు మీరు చూస్తున్నారు కదా, ల్యాండ్ స్లైడింగ్ ఇవన్నీ జరుగుతుంటాయి. మనం ఇవాళ దిగేసి రేపు మార్నింగ్ ఎక్కేద్దాం అన్నట్టుగా ఉండదు. ఎప్పుడు కూడా ఇటువైపు ప్రయాణం ఒక రోజు 2 రోజులు ముందు మన చేతిలో ఉండేలా చూసుకోవాలి. ఎందుకంటే అన్నీ బాగుంటే కరెక్ట్ టైంకి వస్తాం. లేదు ఒక్కోసారి ల్యాండ్ స్లైడింగ్ అవుతే కనుక కేదార్నాథ్లో కానీ దారి మధ్యలో కానీ మనం ఆగిపోవటం జరుగుతుంది. మనం ప్రయాణం సాగే తర్వాత రిషికేశ్ నుంచి మనం వెళ్తాము. కంపల్సరీ మనకి రిషికేశ్ టచ్ అవుతుంది. అయితే రెండు దారులు ఉన్నాయి. ఒకటి రిషికేశ్ టచ్ అవ్వకుండా డెహ్రాడూన్ అటు సైడ్ నుంచి వెళ్ళేది ఉంది. రెండు రిషికేశ్ మీదుగా కూడా వెహికల్స్ వెళ్తాయి. మనం వెళ్ళే రూట్ అంతా కూడా అంత అక్కడక్కడ కూడా ల్యాండ్ స్లైడింగు, రోడ్డు బాగోపోవడం అయితే ఉంటుంది. కానీ ప్రకృతిని చూసుకుంటూ, మన కూడా వస్తున్న నదిని చూస్తూ మన మనసు ఏంటంటే చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. మనం జర్నీ చేసినట్టే తెలియదు. అలాగే మన దగ్గర అమౌంట్ ఉంది, డబ్బు ఉంది, మనకు పర్వాలేదు, మనం చేయగలం అనుకుంటే కనుక హెలికాప్టర్ కూడా ఉంది. ఎవరైతే నడలేని వాళ్ళు, ఇలా బస్ ప్రయాణాలు గట్రా చేయలేని వాళ్ళకి హెలిప్యాడ్ కూడా ఉంది. డెహ్రాడూన్ టు డెహ్రాడూన్ మనిషికి 1,70,000. ఆరుగురిని మాత్రమే వాళ్ళు తీసుకుంటారు. సింగిల్ పర్సన్ మనం కడతామంటే వాళ్ళు తీసుకోరు. మినిమం ఆరుగురు. ఆరుగురు హెలిప్యాడ్ కట్టించుకుంటే కనుక నాలుగు ధాములు చూపించి మళ్ళీ డెహ్రాడూన్లో దింపుతారు. అదంతా పూర్తిగా విఐపి సర్వీస్ ఉంటుంది. బస్ ప్రయాణం చేసేవాళ్ళు ముందుగానే బస్ అన్నది చూసుకోండి. ఎందుకంటే 1500, 2000, సీజన్లో 3000 కూడా ఉంటుంది. ఆ బస్సులు ఏంటో పుష్ బ్యాక్ బాగుంటుంది. మనకి తక్కువ బడ్జెట్లో అయినా సరే ఈ కొండల ప్రాంతంలోని రాళ్ళలోని ఇంత జర్నీ చేయడానికి మనకి కంఫర్ట్గా ఉంటుంది. నార్మల్ బస్సులు అయితే కనుక మనం ఎక్కలేము, ఎక్కే వాళ్ళు ఎక్కొచ్చు. ఎందుకంటే వాడికి బస్సుకి ఇంతమంది అనుకుంటే అంతమందిని ఎక్కిస్తారు. వెనకాల సీట్లు ఆరుగురు అంటే ఆరుగురినే ఎక్కిస్తారు. మనకి సరిపోయినా సరిపోకపోయినా ఆరుగురు కూర్చోవలసిందే. కానీ అన్ని దగ్గర ఆపడు, ఒక దగ్గర మాత్రమే ఆపుతాడు. టిఫిన్కి కానీ లంచ్కి కానీ డైరెక్ట్ మనల్ని తీసుకొచ్చేస్తాడు సీతాపురం. సీతాపురం నుంచి ఒక 10 మంది ఉంటే కనుక చిన్న వెహికల్ ఉంటుంది, మనిషికి 100 రూపాయలు తీసుకుంటాడు. 2 కిలోమీటర్స్ వరకు నడిపి సోన్ప్రయాగ్లో దింపుతాడు. అలాగే మన సొంత వెహికల్స్ ఉంటే కనుక మనం డైరెక్ట్ సోన్ప్రయాగ్లోకి వెళ్ళిపోవచ్చు. సోన్ప్రయాగ్ పార్కింగ్లో బళ్ళు పెట్టిన తర్వాత అక్కడి నుంచి మనకి మళ్ళీ ఒక 4 కిలోమీటర్స్, 3.5 కిలోమీటర్స్ ఉంటుంది. మనకి జీప్ అవైలబిలిటీ ఉంటుంది కానీ 50 రూపాయలది. సీజన్లో మనం అస్సలు ఎక్కలేము, జీప్ కదలదు. అన్ సీజన్లో కూడా చాలా కష్టం, అంటే కొంతవరకు మాత్రమే వెళ్తుంది. అన్ సీజన్లో కొంతవరకు వెళ్ళినా పర్వాలేదు 50 రూపాయలకి. సీజన్లో అయితే 50 రూపాయలు వేస్ట్. నడక ఎక్కువ ఉంటుంది. అలాగే నైట్ టైం వెళ్తే కనుక మీరు సోన్ప్రయాగ్లోనే రూమ్ కానీ డోర్మెంటరీ కానీ తీసుకుని ఉండిపోతే మంచిది. నైట్ టైం మనం గౌరీకుండ వెళ్ళాలి, ఎర్లీ మార్నింగ్ ట్రెక్ చేయడానికి బాగుంటుంది అనుకుంటే కనుక ట్రెక్కింగ్కి మీరు అక్కడ రూమ్స్ అవైలబిలిటీ అయితే ఉండదు. ఉంటాయి కానీ బాగా లోపలికి పైకి ఎక్కాలి, అదంతా మీరు నడవలేరు కూడా. ఎందుకంటే ఇదంతా నడిచి అక్కడ రూములు లేక మళ్ళీ ఇబ్బంది పడతారు. అందుకని సోన్ప్రయాగ్లోనే మీరు స్టే చేసి ఎర్లీ మార్నింగ్ ట్రెక్కింగ్ స్టార్ట్ చేస్తే మీరు అనుకున్న టైంకి పైకి రీచ్ అవుతారు. ఇంకా నేను నెక్స్ట్ వీడియోలో గౌరీకుండ నుంచి మా ప్రయాణం ఎలా సాగింది, పిట్టూస్కి ఎంత తీసుకుంటారు, డోలీకి ఎంత తీసుకుంటారు, అలాగే అక్కడ ఉండడానికి రూమ్స్కి ఎంత ఏంటన్నది పూర్తి వివరాలు పెడతాను. కాబట్టి నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. కేదార్నాథ్ వెళ్ళే వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ మెడిసిన్స్, గొడుగు, కాలు నొప్పులు కానీ పెయిన్ కిల్లర్స్ కానీ స్ప్రే కానీ ఉంటే అవి కూడా తీసుకోండి. అలాగే స్లిప్ అయిపోయే జోళ్ళు మాత్రం వేసుకోవద్దు, ఎందుకంటే అక్కడక్కడ వర్షాలు పడతాయి. సో ఇలాగే ఉంటాయి కాబట్టి స్లిప్ అవుతాయి. మీరు ఇవన్నీ కూడా కేర్ తీసుకోండి. అలాగే టార్చ్ లైట్ మాత్రం కంపల్సరీ తీసుకోండి మీకు, ఎందుకంటే ఇవన్నీ కూడా చాలా అంటే చాలా యూజ్ అవుతాయి. ఫోన్ లేని వాళ్ళు పవర్ బ్యాంక్ గట్రా క్యారీ చేయండి. అలాగే గొడుగు కూడా క్యారీ చేయండి. రెయిన్ కోట్ కంపల్సరీ ఉండాలి. చలికోటు, రగ్గులు ఇవన్నీ కూడా మీరు వెళ్ళి సీజన్ బట్టి పెట్టుకోండి. ఎందుకంటే మీరు పైకి నడిచి వెళ్ళాలి అనుకుంటే కనుక మీరు ఇవన్నీ క్యారీ చేయలేరు. కాబట్టి మీరు వెళ్ళే ప్రయాణం ప్రతిదీ కూడా ఏ సీజన్లో వెళ్తున్నామో ఏం కావాలన్నా చూసుకోండి. ఏ సీజన్లో వెళ్ళినా సరే compulsory umbrella, torch light, medicines మాత్రం కన్ఫర్మ్గా పెట్టుకోండి మీరు. అలాగే గౌరీకుండ్ చేరుకున్న తర్వాత అక్కడ వేడి నీళ్ళ కుండంలో మాత్రం స్నానం చేయడం మర్చిపోవద్దు. నేను నా నెక్స్ట్ వీడియోలో కుండం ఎక్కడుంది, ఎలా వెళ్ళాలి, రూమ్స్కి ఎంత అవుతున్నాయి ఏంటనేది మీకు వివరంగా చెప్తాను. Thank you for watching.